ఏప్రిల్ 12 చైత్ర పౌర్ణమి, పైగా హనుమాన్ జయంతి శనివారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి గుమ్మానికి ఈ ఒక్క ఆకు కట్టుకుంటే కోట్ల జన్మ పుణ్యంతో పాటు కోట్లు వచ్చి పడతాయి. ఏప్రిల్ 12 చైత్ర పౌర్ణమి, ఇంకా శనివారం హనుమాన్ జయంతి చాలా అద్భుతమైన రోజు. ఇక ఈ సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. వీడియో చూసే వాళ్ళందరూ కూడా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, జై శ్రీరామ్ అని చెప్పి కింద కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. గురూజీ శివరామరాజు గారు. Phone number 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. శ్రీ విశ్వావాసునామ సంవత్సరంలో మొట్టమొదటి పౌర్ణమి ఈ రేపు రాబోతుందన్నమాట. ఈ నెల ఏప్రిల్ 12వ తేదీన శనివారం నాడు పౌర్ణమి తిథి అనేది ఏర్పడుతుంది. ఈ చైత్ర పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ పర్వదినాన లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా డబ్బుకి కొరత ఏర్పడకుండా ఉంటుంది. మీ ఇంటి మీద లక్ష్మీదేవి కటాక్షం అనేది ఎల్లప్పుడూ ఉంటుంది. చైత్ర పౌర్ణమిన ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజిస్తూ ఉంటారు. కనుకనే హనుమాన్ జయంతి అని చెప్పి మనం పర్వదినంగా జరుపుతూ ఉంటాము. అంతేకాకుండా అనేక రకాలైన దేవతల్ని కూడా పూజించవచ్చు. ఈ రోజున శనివారం అనేది ఏర్పడడం, పైగా హనుమాన్ జయంతి అనేది రావడం చాలా విశేషం అన్నమాట. ఇలాంటి రోజు చాలా అరుదుగా వస్తుంది. కాబట్టి ఇంత శక్తివంతమైన పౌర్ణమి రోజున కొన్ని అద్భుతమైన పరిహారాలు అనేవి పాటించడం వల్ల అఖండ కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. ఏప్రిల్ 12 చైత్ర పౌర్ణమి వచ్చే లోపు, అంటే మీకు ఒక రోజు ముందే చెప్తున్నాం కాబట్టి ఈ వీడియో మీరు చూస్తున్నారు కాబట్టి చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామిని కూడా చాలామంది పూజిస్తూ ఉంటారండి. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇలా ఆచరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పి విశ్వసిస్తూ ఉంటారు. చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుణ్ణి పూజించడం అనేది చాలా విశిష్టం అన్నమాట. ఈ రోజున హనుమంతుడికి సింధూరం, ఎర్రటి పూలు, తమలపాకుల దండ లేదా వడమాలను సమర్పించుకుంటూ ఉంటారు. ఇలా సమర్పించుకోవడం చాలా పుణ్యఫలం అన్నమాట. హనుమాన్ చాలీసా, సుందరాకాండ పారాయణం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కూడా కలుగుతాయని చెప్పి విశ్వసిస్తుంటారు భక్తులు. హనుమంతుడికి ఇష్టమైన శనగలు, బూందీ, లడ్డు వంటి ప్రసాదాలను కూడా నైవేద్యంగా పెడితే మంచిది. హనుమాన్ జయంతి రోజున జిల్లేడు పూలతో పూజ చేయవచ్చు. జిల్లేడు పువ్వులతో హనుమంతునికి ఎంతో ప్రీతికరమైనవి కాబట్టి జిల్లేడు పువ్వులతో హనుమంతుణ్ణి పూజించడం వల్ల ఏదైనా శని దోషాలుంటే ఆ శని దోషాలు కూడా తొలగిపోతాయి అని చెప్పి భక్తుల నమ్మకం అన్నమాట. ఆంజనేయ స్వామికి ఆలయాలలో జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో వేసి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి మన పండితులు చెప్తున్నారు. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం 6 గంటల ఆ ప్రాంతంలో హనుమంతుని ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు ఒత్తులు, నువ్వుల నూనె వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆయువు అనేది పెరుగుతుంది, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయన్నమాట. హనుమాన్ జయంతి పూజా విధానంలో జిల్లేడు పువ్వులను వాడడం ఒక ముఖ్యమైన అంశం అన్నమాట. జీవితంలో ఎక్కువగా డబ్బు సంపాదించాలి అంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఉమ్మెత్త చెట్టును ముట్టుకుంటే చాలండి, మీ దరిద్రమంతా కూడా వెంటనే తొలగిపోతుంది. తరతరాలకి కూడా తరగని ఐశ్వర్యం అనేది వస్తుందన్నమాట. పౌర్ణమి రోజున ఉదయాన్నే చక్కగా స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో కొంచెం పసుపును వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం అంతా కూడా తొలగిపోయి విపరీతమైన అదృష్టం అనేది వస్తుందన్నమాట. ఈ పౌర్ణమి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు సంవత్సరం అంతా కూడా పుణ్యఫలితం అనేది దక్కుతుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజు పూజ చేసేవారు పూజా గదిలో ఒక పిండి దీపాన్ని వెలిగిస్తే మంచి అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ఎందుకంటే పౌర్ణమి పైగా శనివారం కలిసి వచ్చింది, అంతేకాకుండా హనుమాన్ జయంతి కూడా కలిసి వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామికి కూడా శనివారం ఇష్టమైన రోజు కాబట్టి మీరు కనుక పిండి దీపాన్ని కనుక వెలిగించండి, మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. జన్మ జన్మల అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. ఈ సంవత్సరం అంతా రాజయోగాన్ని అనుభవిస్తారు. పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజించండి. ఇలా పూజిస్తే తలరాత మారినట్లే అన్నమాట. పౌర్ణమి రోజున తులసిని పూజించిన వారికి కోటి రూపాయల అప్పు ఉన్నా సరే నెల తిరగకుండానే ఆ అప్పు తీరిపోతుందన్నమాట. విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. చైత్ర పౌర్ణమి రోజున తులసి కోటలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగిస్తే, తులసి మాతకి నమస్కారం చేసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. చైత్ర పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే చాలా అదృష్టం అన్నమాట. అంతేకాకుండా స్వస్తిక్ గుర్తు ప్రధాన గుమ్మం మీద, అంటే మీ ప్రధాన గుమ్మం తలుపు ఉంటుంది కదా, ఆ తలుపు మీద స్వస్తిక్ గుర్తు వేసుకోండి. మీ ఇంటి ముందు అయితే స్వస్తి అంటే ఏ ఇంటి ముందు అయితే స్వస్తిక్ చిహ్నం ఉంటుందో అలాంటి ఇళ్లల్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారనమాట. మీ ఇల్లంతా కూడా దైవశక్తులతో నిండిపోతుంది. ఇక మీ కుటుంబం అంతా కూడా భోగ భాగ్యాలను అనుభవిస్తారు. కనకధార స్తోత్రాన్ని పఠించండి కుదిరినట్లయితే. ఈ పౌర్ణమి రోజున ఏం చేసినా చేయకపోయినా రాళ్ల ఉప్పుని మాత్రం ఖచ్చితంగా కొనండి. చాలామంది అనుకుంటారు శనివారం కదా రాళ్ల ఉప్పుని కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదేమో అని చెప్పి. అలాంటివేవి కూడా మనసులో పెట్టుకోవద్దండి. శనివారం రోజైనా కానీ మనకి పౌర్ణమి రోజు కలిసి వచ్చింది కాబట్టి రాళ్ల ఉప్పుని కొనుక్కుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. చైత్ర పౌర్ణమి రోజున చంద్రుడికి ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. మీ మనసులో కోరికలు అనేవి వెంటనే నెరవేరాలి అంటే ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో నిండు చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయన్నమాట. రాత్రికి చంద్రుడికి నీరుని అర్పించి పూజించడం కూడా చాలా మంచిది. జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ యొక్క జాతక దోషాలు తొలగిపోతాయి. రావి చెట్టు నీడలో కనీసం నిలబడే ప్రయత్నం చేసినా కానీ జాతక దోషాలు తొలగి మీ యొక్క జాతకంలో ధనరేఖ పెరుగుతుందన్నమాట. ఈ పౌర్ణమి రోజు నరదిష్టి తొలగిపోవాలి అనుకుంటే మాత్రం మీరు నరదిష్టి కోసం ఉప్పు ఆవాలతో దిష్టిని తీసివేసుకోవడం వల్ల నరదిష్టి తొలగిపోతుంది. అంతేకాకుండా మీపై ఏర్పడిన దరిద్రం అంతా పోయి అదృష్టం అనేది వరిస్తుందన్నమాట. ఈ పౌర్ణమి రోజు ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టి ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. పౌర్ణమి రోజు తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకుంటే మీ యొక్క ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహానికి అత్యంతమైన దైవశక్తి ఉంటుంది కాబట్టి మీరు డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ శక్తివంతమైన చైత్ర పౌర్ణమి నాడు లక్ష్మీదేవి మన గుమ్మం ముందుకు వస్తుందన్నమాట. కాబట్టి గుమ్మం ముందు ఒక దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం కూడా చేయండి. గుమ్మానికి చక్కగా పసుపుని రాయండి. పసుపుని రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా తమలపాకును వేసి, తమలపాకు మాల, పైగా హనుమాన్ జయంతి కూడా కలిసి వచ్చింది కాబట్టి తమలపాకుల మాలను వెయ్యడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా శ్రీరామ అని చెప్పి అలా నామాన్ని పెట్టి ఈ విధమైన ఆకులతోటి తమలపాకుల మాలను అల్లి కనుక మీరు గుమ్మానికి వేసినట్లయితే, అంటే మీరు ఏదైతే సంకల్పించుకుంటారో ఆ మనసులో సంకల్పాన్ని చెప్పుకొని ఈ విధంగా 15 కానీ 11 కానీ 19 కానీ 21 ఆకులతో కానీ ఈ విధంగా తమలపాకుల మాలను చక్కగా అల్లుకోండి. ముందు ఈ విధంగా సింధూరంతో రాసి ఈ విధంగా మాలని అల్లుకున్న తర్వాత మీ యొక్క గుమ్మానికి కట్టండి. కొన్ని తమలపాకుల మాలను అంటే వేరొక మాలను కూడా మీరు రెడీ చేసుకొని ఆంజనేయ స్వామి పటానికి వేయండి. ఈ విధంగా వేసే ముందు మీ మనసులో సంకల్పాన్ని చెప్పుకోండి. మాకు ఈ అప్పులున్నాయి, ఈ అప్పులు తీరిపోవాలి, మేము ఈ దరిద్రాలతో బాధపడుతున్నాము, మాకు ఈ దరిద్రాలన్నీ కూడా తొలగిపోవాలి, మేము పట్టిందల్లా కూడా బంగారం అవ్వాలి, మాకంతా కూడా మంచి జరగాలి, మా బిడ్డల భవిష్యత్తు బాగుండాలి. ఇలా మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరికను సంకల్పించుకొని తమలపాకు మాలను అల్లి చక్కగా గుమ్మానికి కట్టుకోండి. ఆంజనేయ స్వామి పటానికి కూడా వేయండి. ఈ విధంగా చక్కగా మీకు కుదిరితే కనుక అష్టదళ ముగ్గును వేసుకోండి గుమ్మం ముందు. ఈ గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసుకొని చక్కగా దీపాలను పెట్టుకుంటే కనుక ఈ కలకలలాడే గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అని గుర్తుంచుకోండి. పౌర్ణమి రోజున ఎర్రటి వస్త్రాలను ధరిస్తే కనుక మీరు విపరీతమైన అదృష్టం అనేది కలుగుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజు గోమాతకు తప్పకుండా ఆహారాన్ని తినిపించండి. ఈ విధంగా తినిపించడం వల్ల మీకు ఆరోగ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున లలితా సహస్రనామాలు కనుక పారాయణం చేస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయన్నమాట. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు ఈ పౌర్ణమి రోజు ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంటికి మంచి జరుగుతుందన్నమాట. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే మీ జీవితంలో కోటేశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. పౌర్ణమి రోజు నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదండి. అలాగే భార్యాభర్తలు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. పౌర్ణమి రోజున మాంసాహారం తినకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు కూడా తినకూడదు. పౌర్ణమి రోజు నూనె కొనకూడదు. నూనె ఉంటే అప్పుల పాలవుతారనమాట కొంటే అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరైతే త్వరగా ధనవంతుడు కావాలి అని చెప్పి కోరుకుంటారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. క్షణాల్లో అదృష్టం వస్తుంది. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు వచ్చి చేరుతుందన్నమాట. ఈ చైత్ర పౌర్ణమి రోజునే హనుమంతుడు జన్మించాడు కాబట్టి ఈ రోజున ఓం నమో హనుమతే నమః, ఓం శ్రీరామ దూతాయ నమః అనే మంత్రాలను జపించడం వల్ల హనుమంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి హనుమంతుని స్మరించుకుంటూ సుందరాకాండ కూడా కుదిరితే పారాయణం చేయండి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి సుఖశాంతులు ప్రాప్తిస్తాయి. ఈ పవిత్రమైన రోజున ఆలయాలకు వెళ్ళడము, ఆలయ సన్నిధిలో పేదవారికి దానం చేయడం కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజు హనుమంతుణ్ణి, చంద్రుణ్ణి, సత్యనారాయణ స్వామిని, లక్ష్మీదేవిని పూజించడం వల్ల శుభాలు కలుగుతాయి అని భక్తులు విశ్వసిస్తూ ఉంటారనమాట. సో చూశారు కదండి, మీకు ఇప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో చెప్పాను. మీకు ఎన్ని చెప్పినా కానీ మీరు చేసుకోగలిగినవి మాత్రమే చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం భక్తితో మనసు పెట్టి మనం ఒక సంకల్పాన్ని సంకల్పించుకొని ఆ సంకల్పం తీరుతుంది అని చెప్పి మనం గట్టి నమ్మకం భగవంతుని మీద పెట్టి మనం ఒక్క పరిహారం చేసుకున్నా కానీ అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయన్నమాట. జిల్లేడు పువ్వుతో మీరు మనసులో ఒక సంకల్పించుకొని జిల్లేడు పువ్వుతో హనుమంతుడికి రేపు పూజ చేసి చూడండి. మీ జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుందన్నమాట మీకు. అంతేకాకుండా మీరు ఖచ్చితంగా రేపటి రోజున ఎర్రటి వస్త్రాలను ధరించి చక్కగా మీరు హనుమంతుడికి పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా గుమ్మానికి తమలపాకుల మాల ఒక్కటి కట్టుకున్నా చాలండి. ఇవన్నీ ఏమీ చేయకపోయినా కానీ తమలపాకుల మాల ఒక్కటి కట్టుకొని మీరు అసలు సంధ్యా సమయానికి గుమ్మానికి చక్కగా పసుపు రాసుకుని, నల్లటి వస్త్రాలు ధరించకూడదు, చక్కగా ఇవన్నీ స్నానం చేసి చేసుకోవాలన్నమాట. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అష్టదళ ముగ్గు పెట్టుకొని చక్కగా దీపం పెట్టుకొని అటుపక్క ఇటుపక్క గుమ్మానికి కుదిరితే పిండి దీపం పెట్టుకోండి. పెట్టుకొని మీరు తమలపాకుల మాలను ఉదయాన్నే కట్టేసేయండి, సాయంత్రానికి కూడా ఫ్రెష్గానే ఉంటాయన్నమాట. చక్కగా కట్టుకొని గుమ్మానికి పూజ చేసుకున్నా కానీ లక్ష్మీదేవి పౌర్ణమి రోజు మనకి భూమి మీద సంచరిస్తూ ఉంటుందన్నమాట. ఏ ఇంటి గుమ్మం అయితే కలకలలాడిపోతూ ఉంటుందో ఆ ఇంటి గుమ్మంలోకి తన దివ్యమైన పాదాన్ని చక్కగా ఆ ఇంట్లో పెట్టి ఆ ఇల్లంతా కూడా లక్ష్మీదేవి కళతో నిండిపోయేలా చేస్తుందన్నమాట. అంతటి గొప్ప అదృష్ట భాగ్యం దక్కించుకోవాలి అనుకుంటే కనుక రేపటి రోజున చక్కగా ఇవన్నీ కూడా చేసుకోండి. కనీసం 1-2 అయినా కూడా చేసుకునే ప్రయత్నం చేయండి. చక్కగా ఈ విధంగా తమలపాకు మీద జై శ్రీరామ అని చెప్పి ఒక 11 తమలపాకులతో మాలని అల్లుకొని ఆ మాలను తీసుకొని గుడికి వెళ్ళి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి పాదాల దగ్గరైనా కానీ పెట్టే ప్రయత్నం చేయండి. మీరు ఏదైతే సంకల్పించుకొని ఇలా చేస్తారో అది ఖచ్చితంగా ఆ కోరిక అనేది మీకు తీరుతుంది. కోటి జన్మల పుణ్యఫలం అనేది మీకు దక్కుతుందన్నమాట. మనకి ఈ చైత్ర పౌర్ణమి, శనివారం హనుమాన్ జయంతి ఇవన్నీ కూడా, అంటే చైత్ర పౌర్ణమి వస్తుంది, హనుమాన్ జయంతి జరుపుకుంటాం ప్రతి సంవత్సరం, శనివారంతో కలిసి వచ్చింది చూసారా, ఇది అద్భుతమైన రోజు అనమాట. ఇటువంటి రోజు మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు. కాబట్టి ఇవన్నీ కనుక మీరు చేసుకుంటే మీ జాతక దోషాలు, మీ యొక్క కీడు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. మీరు ఏదైతే సంకల్పించుకొని ఇవన్నీ చేసుకుంటారో ఆ సంకల్పాలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. కుదిరితే హనుమాన్ చాలీసా కూడా చదువుకోండి, మీకు ఇక జీవితంలో డోకా ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరి చూశారు కదండి ఈ చైత్ర పౌర్ణమి రోజు ఏం చేసుకోవాలి అని చెప్పి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.